అందరికీ నమస్కారం. Welcome back to Uma's cute home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం మార్గశిర మాసంలో మనం ఎన్ని గురువారాలు అనేది మార్గశిర వ్రతం చేసుకోవాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి మంత్రాన్ని చదువుకోవాలి, ఆ కథ ఏంటి అనే పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను అప్లోడ్ చేసిందంతా కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోలో చూపించే ఫొటోస్కి సంబంధించిన పూజా వివరాలన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సరే, మన Margasira masam డిసెంబర్ 13 బుధవారంతో అనేది ప్రారంభమై జనవరి 11 గురువారంతో అనేది ముగుస్తుంది. ఈ యొక్క Margasira masam అనేది మనకు చాలా ప్రత్యేకం. కార్తీక మాసంలో ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో అదేవిధంగా ఈ కార్తీక మాసంలో శివకేశవుల పూజ ఎంత ప్రాముఖ్యత వహించిందో అదేవిధంగా మార్గశిర మాసంలో మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజా విధానం అనేది మనకి అంతే ప్రత్యేకం. అయితే Margasira masam నెలంతా చేయలేని వాళ్ళు కనీసం మార్గశిర గురువారంలో అయినా ఆ అమ్మవారిని పూజించడం వల్ల మనకున్న అనేక రకాలైన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ గురువారాలు మనకి ఎందుకు ప్రత్యేకం అంటే, ఈ గురువార వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో అప్పుల బాధలు తొలగి సర్వ సంపదలు కలుగుతాయని పరాశర మహర్షి చెప్పాడట నారదుడికి. అయితే మనం ఈ యొక్క మాసంలో మనం ముఖ్యంగా పూజ ఏ విధంగా చేసుకోవాలంటే, మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీ పూజ చేస్తారు. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు కలకల్లాడే ముగ్గులు వేసి లక్ష్మీదేవికి అనేది ఆహ్వానం పలుకుతారు. అయితే తలకు స్నానం ఆచరించి దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకొని యథావిధిగా తొలి పూజ గణపతికి పూర్తి చేసి ఆ తర్వాత అమ్మవారిని దీప ధూప అష్టోత్తర నైవేద్యాలతో శ్రీ సూక్త విధానంలో షోడశోపచార పూజ చేస్తారు. అయితేనండి చాలామందికి అక్క ప్రతిరోజు షోడశోపచార పూజ చేయాలా, లేదంటే గురువారం ఒక్కరోజు చేస్తే సరిపోతుందా, గురువారం రోజు కూడా కుదరని వాళ్ళు ఏం చేయాలంటే ఏం పర్వాలేదండి, నెలంతా చేయకపోయినా గురువారాల్లో చేసుకుంటే సరిపోతుంది. అది సాయంత్రం సమయంలో చేస్తే ఇంకా విశేషం. ఒకటి బ్రహ్మముహూర్తం, లేదు అంటే సాయం సంధ్యా సమయంలో. అది కూడా కుదరని వారు నిత్య పూజ ఎలా చేసుకుంటామో అదే విధంగా పూజ చేసి దీపం వెలిగించుకొని శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం, కనకధార స్తోత్రం, శ్రీ మహాలక్ష్మి గాయత్రి మంత్రాన్ని పఠించినా కూడా మనకు అంతే ఫలితం దక్కుతుంది. అయితే శ్రీ మహాలక్ష్మి గాయత్రి మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తాను, మీ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. పూజ అయిన తర్వాత నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మి వారి కథను చెప్పుకొని అక్షంతలు వేసుకోవాలి. ఈ కథ ఏంటి అని చెప్పి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చెప్పడం వల్ల చాలా పెద్దదైపోతుంది కదా, అందుకని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు తప్పకుండా మార్గశిర లక్ష్మీవారం నార్మల్ పూజ చేసుకున్న ఆ కథ చదువుకోవడానికి ప్రయత్నించండి. ఇక 2023లో మనకి మార్గశిర గురువారాలు 5 గురువారాలు వచ్చాయండి. ఆ రోజు నైవేద్యం ఏం సమర్పించాలో చూద్దాం.
ఇక డిసెంబర్ 14 మొదటి గురువారం పులగం, డిసెంబర్ 21 రెండవ గురువారం అట్లు తిమనం, డిసెంబర్ 28 మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, డిసెంబర్ 4 నాలుగవ గురువారం పులిహోర గారెలు, డిసెంబర్ 11 ఐదవ గురువారం బూరెలు, పూర్ణం బూరెలు. ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువుల్ని ఆహ్వానించి స్వయంగా బండి వడ్డించాలని చెప్తారండి. అయితే అమ్మవారిగా భావించి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారు ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. అయితే ఈ పూజలో మనకి ఉద్వాసన ఉండదు. సాధారణంగా ఏ పూజ చేసినా చివరిలో ఉద్వాసన అంటే పీఠాన్ని కదిపి యథాస్థానంలో పెడతాం. అయితే ఈ మాసంలో చేసే ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతంలో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన చేసే ప్రక్రియ అయితే ఉండదండి. ఎందుకంటే ఉద్వాసన అంటే వెళ్ళి రమ్మని అర్థం. లక్ష్మీదేవి ఇంట్లో ఉండిపోవాలనే కదా మనం అందరం కోరుకొని పూజ చేస్తున్నాం. అలాంటప్పుడు అమ్మవారిని పంపించకూడదు కాబట్టి మనం ఉద్వాసన అనేది ఇవ్వకూడదు. అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళు అయితే ఇస్తారు. ఇక నియమాలు ఏంటంటే శుచిగా ఉండాలండి. తలకి నూనె రాసుకోవడం, జుట్టుకు చిక్కులు తీయడం అనేది చేయకూడదు. సూర్యోదయం సూర్యాస్తమయ సమయంలో నిద్రపోకూడదు. గురువారాల్లో ముఖ్యంగా గోల్డ్ అనేవి కట్ చేసుకోవడం, హెయిర్ అనేది కట్ చేసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. కనీసం గురువారాలైనా సరే నేల మీద బెడ్షీట్ కానీ ఏదైనా వేసుకొని పడుకోవాలి. అసూయ, ద్వేషాలు పెట్టుకోవడం, ఎదుటివారిని తిట్టడం, దుర్భాషలాడడం అనేది చేయకూడదు. ఇంట్లో పిల్లల్ని తిట్టడం, ఇంట్లో గొడవలు పడడం అనేది ఎట్టి పరిస్థితులను చేయకూడదు. ఇల్లు ఎప్పుడు కూడా చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటే ఆ మహాలక్ష్మీదేవి చక్కగా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. అందుకని ఈ చిన్న చిన్న విషయాలు పాటించడం వల్ల ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే నెక్స్ట్ వీడియోలో నేను ఈ మార్గశిర లక్ష్మీవారం ఏ విధంగా పూజ చేసుకోవాలని చెప్పి పూజ విధానాన్ని షేర్ చేయబోతున్నానండి. అందుకని ఆ వీడియో చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక మన ఛానల్లో అన్ని పూజా వీడియోస్ అన్నీ వస్తాయి. మీకు ఎలాంటి పూజలు కావాలన్నా తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను అవి చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన ఈ విషయం మీతో షేర్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. స్వస్తి.